Hello friends, welcome to D N R Academy. ఈరోజు మనకి గ్రూప్ టూ యాస్పిరెంట్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూసినటువంటి గ్రూప్ టూ కేసు హియరింగ్ అయితే ఈరోజు అయితే జరగడం జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా మన గ్రూప్ టూ నోటిఫికేషన్ పై స్టే రావచ్చని ఎక్స్పెక్ట్ చేశారు. దానిలో నేను ఒకరిని మీతో పాటు ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఈరోజు జరిగిన ఆర్గ్యుమెంట్స్లో గ్రూప్ టూ స్టే కోసం అయితే ఎటువంటి అప్డేట్ అయితే రాలేదండి. జడ్జి గారు కూడా దానికి నెక్స్ట్ వీక్ చూద్దాంలే అని చెప్పి ఆయన జడ్జిమెంట్ని పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. సో ప్రజెంట్ మనకి group two case, so high court judge గారు ఇక్కడ మనకి GAD వర్సెస్ PETITIONERS. సో ఏంటంటే ఈరోజు జడ్జి గారు అయితే ఫస్ట్ జిఏడిని అడిగారు, మీరు ఈరోజు కౌంటర్ని ఫైల్ చేశారని చెప్పి ఫస్ట్ జడ్జి గారు అయితే వీళ్ళని అడగడం జరిగింది. ఫస్ట్ వీళ్ళని అడిగినప్పుడు GAD ఏం చెప్పారంటే, నిన్ననే డ్రాఫ్ట్ రెడీ అయిపోయింది, yesterday we prepare draft, so ఈరోజు ఈవినింగ్ కల్లా మేము అఫిడవిట్ని అంటే కౌంటర్ అఫిడవిట్ని మేము కౌంటర్ అఫిడవిట్ అంటే వీళ్ళు ఫైల్ చేసిన అఫిడవిట్కి కౌంటర్గా వేసేది కౌంటర్ అఫిడవిట్ని వీళ్ళు పూర్తి సబ్మిట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో వెంటనే పిటిషనర్స్ ఏమన్నారంటే, సో ఆల్రెడీ ఎలా వాళ్ళు అఫిడవిట్ ఈరోజు వేస్తారు కదా సార్ my lord, so రేపు ఆర్గ్యుమెంట్స్కి అవకాశం ఇవ్వమని చెప్పేసి చెప్పారు. సో then judge గారు ఏమన్నారంటే, you have to prepare, మీరు ప్రిపేర్గా ఉండండి అని చెప్పాడు. Then petitioners ఇంకొక మాట కూడా అడగడం జరిగింది. So let's got for stay next, at least మీరు రిజల్ట్ పై స్టే విధించండి అని చెప్పి, నోటిఫికేషన్ పై స్టే విధించండి అని చెప్పి కూడా పిటిషనర్స్ అడగడం జరిగింది. దాని జడ్జ్ సే నో, ప్రజెంట్ దానిపైన ఎటువంటి డిస్కషన్ జరగలేదు, సింప్లీ సే నో. సో ఫైనల్గా ఏంటంటే జడ్జి గారు ఈ యొక్క ఏవైతే ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయో నెక్స్ట్ వీక్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. Next week without date, date అయితే మెన్షన్ చేయలేదు. I mean judgement అయితే I mean ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్ అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీక్కి మనకు వచ్చే అప్డేట్స్ ఏంటి అంటే, నెక్స్ట్ ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు GAD అనేది కౌంటర్ ఫైల్ చేసినప్పుడు ఆ కౌంటర్లో ఏవేవి అంశాలు ఉంటాయో, counter affidavit sorry C A file చేసి దానిలో ఏ I mean అంశాలు ఉంటాయో పిటిషనర్ దాన్ని క్లియర్గా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. Then వాళ్ళు కూడా ఆర్గ్యుమెంట్స్కి రెడీ అవుతారు నెక్స్ట్ హియరింగ్లో. ఈ లోపల వీళ్ళు ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ రెడీ అవుతారో అగైన్ GAD కూడా వాళ్ళ చేతులు కూడా కొన్ని ఆర్గ్యుమెంట్స్ రెడీ చేసుకుంటాయి. అంటే మన కేసులో కొంతవరకు పురోగతి అయితే వచ్చింది, ఎందుకంటే GAD అనేది కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసినప్పుడు కొన్ని అంశాలు దానిలో పొందుపరుస్తుంది. సో are ఏవేవి అంశాలు పొందుపరిచిందో మనకు తెలియదు, అవి మనం చూడాలి. I mean petitioners చూస్తారు, వాళ్ళు కొన్ని పాయింట్స్ వీళ్ళు కొన్ని పాయింట్స్ హియరింగ్ జరుగుతుంది ఇన్ బిట్వీన్ జడ్జ్. సో ఫైనల్గా ఏదో ఒక డెసిషన్కి అయితే జడ్జి గారు వస్తారు.
Either stay or postpone something whatever ఇది జరగచ్చు. అంటే కేసులు ఇప్పటి వరకు మనకి Feb twenty Feb twenty third exam అయినప్పటి నుండి ఇది మార్చ్ ట్వంటీ సెవెంత్ అంటే ఆల్మోస్ట్ వన్ మంత్ నుండి మనకి ఏవైతే మనకి డౌట్స్ ఉన్నాయో మేబీ నెక్స్ట్ వీక్ ఆ జడ్జిమెంట్లో మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఆల్రెడీ ఆస్పిరెంట్స్లో చాలా డౌట్స్ క్లియరెన్స్ అయితే ఉన్నాయి, నోటిఫికేషన్ ఉంటుందా ఏమవుతుందా అని చెప్పి. సో మేబీ నెక్స్ట్ వీక్ ఏమైనా మనకి మంచి న్యూస్ వస్తే దానికి అనుగుణంగా వెళ్ళ వెళ్ళొచ్చు. ఇప్పట్లో నోటిఫికేషన్స్ ఏవైతే వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయని అంటున్నారు కాబట్టి సో ఈ నోటిఫికేషన్ అనేది whatever either good or bad ఏదో ఒకటి చాలా త్వరగా ఎర్లీగా అయితే నెక్స్ట్ what plan B అనేది ప్లాన్ చేసే అవకాశం ఉంటుంది. సో చూద్దాం next week judgement court arguments ఏ డేట్ అయితే వాళ్ళు చెప్తారో దాన్ని బేస్ చేసుకొని చెప్తాం. Okay, thank you all for watching this video. Thank you.